సంక్షేమ పథకాల సృష్టికర్త వైఎస్ రాజశేఖర రెడ్డి అని Ycp Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు తెలిపారు. వైఎస్ఆర్ 16వ వర్ధంతిని పురస్కరించుకుని మంగళవారం ముత్యాలరెడ్డి నగర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి రాంబాబు నివాళులర్పించారు. పేద ప్రజల వైద్యం, ఆరోగ్యం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టారని కొనియాడారు. ఆయన వెంట సతీష్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులు ఉన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతిని పురస్కరించుకొని వారికి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. 16 సంవత్సరాల క్రితం అకస్మాత్తుగా ఎవరి ఊహకి అందనటువంటి ఒక ఘోర ప్రమాదంలో అప్పటి ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించటం తెలుగు ప్రజల్ని ఎంతగానో వేధించినటువంటి సంఘటన. ఆ సంఘటన తరువాత వేలాది మంది గుండెలాగి మరణించారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆయనతో ప్రజలకున్న కనెక్షన్ దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అనేకమైన సంక్షేమ కార్యక్రమాలను ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన మహానుభావుడు. ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలను ఎంతమంది ముఖ్యమంత్రులైనా వాటిని రద్దు చేసే ప్రయత్నం కానీ వాటిని కదిపే ప్రయత్నం కానీ చేయలేకపోయారంటే ఆయన ఎంత గొప్ప సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టాడో నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఉచిత విద్యుత్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, 108 అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల కోసం, పేదల కోసం ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరణించి 16 సంవత్సరాలైనా ఇంకా ఎన్ని సంవత్సరాలైనా తెలుగు ప్రజల గుండెల నుంచి మాత్రం రాజశేఖర రెడ్డి గారిని తొలగించడం అనేది అసాధ్యమైన విషయం. తెలుగు ప్రజలతో ఆయనకున్నటువంటి సంబంధం అలాంటిదని ఈ సందర్భంగా తెలియపరుస్తూ 16వ వర్ధంతి సందర్భంగా వారికి మా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా రాంబాబు గారు ఇక్కడికి ఇచ్చేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి జోహార్ వైఎస్ఆర్.